మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా త్వరలో విడుదల కానుంది. దర్శకుడు సుజీత్ ఈ సినిమాను ఒక సినిమాటిక్ యూనివర్స్గా ప్రారంభించే ప్రణాళికతో ఉన్నాడని తెలుస్తోంది. అతని తాజా ట్వీట్ ఈ విషయాన్ని ధృవీకరిస్తోంది. తెలుగులో మరో సినిమాటిక్ యూనివర్స్ రాబోతోంది. అది ఓజీ యూనివర్స్. అది డైరెక్టర్ సుజీత్ యూనివర్స్. కేవలం ఇరవై మూడు ఏళ్ల వయసులోనే రన్రాజా రన్తో సంచలనం సృష్టించి, తర్వాత ప్రభాస్తో సాహో తీసి, ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో they call him O G మూవీతో వస్తున్న సుజీత్ షేర్ చేసిన నోట్ ఇంట్రెస్టింగ్గా ఉంది. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ హనుమాన్తో తన సినిమాటిక్ యూనివర్స్ ప్రారంభించిన విషయానికి తెలుసు కదా. ఇప్పుడు మరో టాలీవుడ్ యువ డైరెక్టర్ సుజీత్ కూడా అదే హింట్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్తో అతడు తీసిన ఓజీ మూవీ గురువారం రిలీజ్ కానుండగా, బుధవారం అతడు చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. ఇందులో తన ఓజీ టీం అందరికీ thanks చెబుతూ, రానున్న రోజుల్లో అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఈ ప్రపంచం పెద్దది కాబోతోందని అతడు అనడం గమనార్హం. They call him O G. They call him O G కొన్ని గంటల్లో మీ అందరి ముందుకు రాబోతోంది. ఇన్నేళ్ల ప్రయాణం చివరికి ఒక ముగింపుకు వస్తున్నందుకు ఎగ్జైటెడ్గా, థ్రిల్డ్గా ఇంకా కొంచెం బాధగా కూడా ఉంది. రేపటి నుంచి ఇది ఇలా ఉండదు. నా ఫ్యామిలీకి ఇంకా ప్రతి అడుగులో నన్ను ముందుకు నడిపిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. నా ఏడీ టీంకి ఇంకా నా టెక్నీషియన్స్కి నేను ఇకపై ఎప్పటికీ చెప్పలేనిది. నేను మీ అందరినీ చాలా ప్రేమిస్తున్నాను. మీరు ప్రతి అడ్డంకిని, ప్రతి ఇబ్బందిని ఎదుర్కొంటూ నా వెంట ఉన్నారు. దానయ్య గారికి ఇంకా కళ్యాణ్ దాసరి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ప్రయాణంలో వాళ్ళు ఎప్పుడూ ఒక బలంలాగా ఉండి, నన్ను నమ్మి, ఈ సినిమా కోసం నాకు ప్రతిదీ ఇచ్చారు. నవీన్ నూలి బ్రో, స్క్రీన్పై మీరు చేసిన మ్యాజిక్ని ప్రేక్షకులు చూడటానికి నేను వెయిట్ చేయలేకపోతున్నాను. రవి కె. చంద్రన్ సార్ ఇంకా మనోజ్ సార్, మీ బ్రిలియన్స్ మేకింగ్లో ప్రతిదాన్ని ఎలివేట్ చేసింది. రాఘవ్ బ్రో ఇంకా నీల్ దర్శన్, ఈ మ్యాజిక్ మొత్తం తీసుకువచ్చినందుకు thank you. Sachin అద్భుతమైన పని చేసినందుకు thank you. ఈ రోజు మీలో ఉన్న యూఫోరియా ఇంకా పిచ్చి అన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమాను చూడండి, సెలబ్రేట్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఇది కేవలం ఆరంభం మాత్రమే అని గుర్తుంచుకోండి. అన్ని అనుకున్నట్లుగా జరిగితే ఈ ప్రపంచం ఇక్కడి నుండి మరింత పెద్దగా మారుతుంది. Love you my power star. సినిమాలో తుఫానులాగా వస్తున్నాడు సుజీత్ అని అతడు పెద్ద నోట్ రిలీజ్ చేశాడు. సుజీత్ అప్పుడెప్పుడో రెండువేల పద్నాలుగులో రన్ రాజా రన్ మూవీతో టాలీవుడ్కు పరిచయం అయ్యాడు. అంతకుముందు పూరి జగన్నాథ్ దగ్గర అసిస్టెంట్గా ఉన్నాడు. అయితే ఈ పదకొండు ఏళ్లలో కేవలం మూడే మూడు సినిమాలు తీశాడు.
తొలి సినిమా సూపర్ హిట్ కావడంతో రెండో సినిమా ఏకంగా ప్రభాస్తో తీశాడు. సాహోను రూ. మూడు వందల యాభై కోట్లతో తీసినా అది బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్తో ఓజీ తీశాడు. ఎన్నో అడ్డంకులు, ఇబ్బందులు వచ్చినా చివరికి ఈ సినిమా రిలీజ్ అవుతోంది. సాహో, ఓజీని లింకు పెడుతూ ఈ యూనివర్స్ను సుజీత్ ముందుకు తీసుకెళ్లే ప్లాన్ చేస్తున్నాడు. మరి రానున్న రోజుల్లో ఈ యూనివర్స్ నుంచి ఎలాంటి సినిమాలు వస్తాయో చూడాలి. ఓజీ సినిమా విడుదల తర్వాత సుజీత్ సినిమాటిక్ యూనివర్స్ ఎలా విస్తరిస్తుందో చూడటానికి ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ ప్రకటన తెలుగు సినిమా ప్రేమికులను ఉత్సాహపరుస్తోంది.